కొంతమందికి రాజకీయాల్లో ముత్తైదువు పాత్ర పోషించాలని ఉంటుంది. అంటే ఏంటంటే ఓ రేంజ్కి వెళ్ళిన తర్వాత ఒక రేంజ్కి వెళ్ళిన తర్వాత తన గురించి అందరూ మంచిగా మాట్లాడుకోవాలని, తన గురించే మాట్లాడుకోవాలని ఈ తపన ఉంటుంది. ఈ తపన ఉండటంలో తప్పేం లేదు. డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు వాట్సాప్లోనో ఫేస్బుక్లోనో ఎక్కడో ఏదో ఒక నీతివంతమైన పాలన, లేదంటేనేమో ప్రస్తుత సమాజంలో జరుగుతున్న వాళ్ళ మీద పరిణామాల మీద ఒక స్పందన ఉంటే దాన్ని పట్టుకుని పాపం ఆయన చాలా బాధపడిపోయారు. అది చదివిన వాళ్ళు, చూసిన వాళ్ళు అరెరే ఈయన ఎంత మంచివాళ్ళు, సచ్చీలురు అనుకోవాలి. అనుకోని నిజమే రాజుగారు, ఇలాంటి హృదయ స్పందన అందరికీ అవసరం అని అనుకోవాలన్నమాట. ఏమండి, ఇప్పుడు మనం లోన్లు తీసుకుంటాం బ్యాంకుల దగ్గర, తిరిగి కట్టాలన్న బాధ్యత ఎవరిది? మనదే కదా. అట్లానే ఓట్లు వేయించుకుంటాము కొన్ని హామీలు ఇచ్చి, ఆ హామీలు నెరవేర్చాల్సిన బాధ్యత ఎవరిది? మనదేగా. అట్లానే మనం జీతం తీసుకుంటాం, ఉద్యోగం చేస్తుంటాం, పని చేయాల్సిన బాధ్యత మనదేగా. ఇవన్నీ ఎవరికి తెలియనట్లు వాటన్నిటినీ కూడా ప్రస్తుత సమాజంలో ఈ బాధ్యతలను పక్కన పెట్టడానికి ఒక కారణం ఏదో తగలబడ్డట్టు మీకు వాట్సాప్ యూనివర్సిటీలు, ఫేస్బుక్ పిహెచ్డీల్లో అద్భుతమైన నీతి వాక్యాలు ఉంటాయి, ఆటో వెనక రాసే స్లోగన్ లాగా. అవి పట్టుకొని కూర్చొని అంటే తపన, నిరంతరం జనంలో తన గురించి మాట్లాడుకోవాలనే తపన ఉన్నప్పుడు ఇలాంటి పరస్పర ద్వైతీ భావనలతో కూడినటువంటి కొన్ని వీడియోలు వస్తాయన్నమాట. ఇప్పుడు నీతి చెప్పడం ఎంత సులభం, చాలా సులభం అన్నమాట. రోడ్డుకి ఎడమవైపే నడవాలను, వేగంగా వెళ్ళకూడదు, మందు కొట్టకూడదు, మందు కొట్టి డ్రైవ్ చేయకూడదు, సెల్ ఫోన్ చూస్తూ డ్రైవ్ చేయకూడదు, సెల్ ఫోన్ చూస్తూ ఉద్యోగాలు చేయకూడదు, ఉద్యోగాలు ఉన్న చోట మనం ఎకసెకలు పక పరాచికాలు ఆడకూడదు. ఇవన్నీ అబ్బో చెప్తుంటే చాలా మంచిగా ఉంటుంది. అంత మాత్రం చేత చెప్పొద్దని నేను చెప్పట్లా, చెప్పేవాడికి కూడా ఒక అర్హత ఉండాలి అంట. పైగా మనము ఇప్పుడు ఇలాంటి, అంటే ఏం చెప్పాడని కాదు, ఇలాంటివి వాట్సాప్లో ఎందుకు వస్తుంటాయి తెలుసా? మనకు అనుకూలమైన ప్రభుత్వాలు ఉన్నప్పుడు, ఆ ప్రభుత్వాల మీద అవినీతి బురద అంటుతున్నప్పుడు, ఆ అవినీతి దేముందులే ఎవరైనా చేయాల్సిందే అనే ఒక నిర్వేదమైనటువంటి ఒక స్థితిలోకి నెట్టే ప్రయత్నం అన్నమాట ఇవన్నీ కూడా. ఇదే మనకి పడని వాడు అధికారంలో ఉన్నాడు అనుకోండి, వాడు పైసా తిన్నా తినకపోయినా పొద్దున్నుంచి సాయంత్రం దాకా కత్తులు పట్టుకొని వాళ్ళు వెంట పడతాం. అంతేగాని ఏముందిలే వాళ్ళు యాభై కోట్లు ఖర్చు పెట్టినప్పుడు మళ్ళీ ఆ యాభై కోట్లు రావాలని అనుకుంటారుగా అని అప్పుడు సన్నాయి నొక్కులు నొక్కం, ఇప్పుడు నొక్కుతుంటాం. పోనీ ఈ జరుగుతున్న సంఘటనల మీద యాక్సిడెంట్లు కావచ్చు, ప్రజల వైఖరి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, దాని మీద ప్రతివాడికి ఒక ఒపీనియన్ ఉంటుంది, ఒక ఫీలింగ్ ఉంటుంది, ఎవడైనా ఎక్స్ప్రెస్ చేయొచ్చు. కానీ ఇప్పుడు నేను గోముఖ వ్యాఘ్రాలు అంటానే, ఇలాంటి వాళ్ళతోనే మనకి చాలా ముప్పు అనమాట. నీకు ఒక ఎదవ ఎదవలాగుండి వస్తుంటే మనకి అలర్ట్ అవుతాం, అమ్మో వీడు ఎదవరా, వీడితో దూరంగా ఉండాలని. కానీ అత్యంత సాధువులాగా ప్రవచనాలు చెప్తూ చక్కగా, అయ్యయ్యో మీరు నా జోలికి వచ్చి నన్ను రెండు పీకినా కూడా తప్పు బాబు, అలా పీకకూడదు అని చెబుతాను నేను అన్నట్లు మొహానికి రంగేసుకొని వస్తారు చూసారా, వాళ్ళతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. సొసైటీకి ఎక్కువ ప్రమాదం వీళ్ళతోనే ఉంటుంది. ఇలా చెప్తున్నాను కాబట్టి నాకు అన్వయించదని కాదు, మంచి ఖచ్చితంగా చెప్పాల్సిందే, అర్హత ఉన్నోడు ఖచ్చితంగా చెప్పాలి, అర్హత లేనోడు కూడా చెప్పొచ్చు. బట్ నిజంగా ఉద్దేశం కరెక్ట్ అయి ఉండాలి. దాని వెనక కూడా గోతులు దవ్వే నైజం కనుక ఉందనుకోండి చాలా ప్రమాదం అనమాట. చేత పాపం డిప్యూటీ స్పీకర్ గారికి హృదయ స్పందన అలా జనాలందరి చేత విజిల్స్ చేపించుకునే రూపంలో బయటకు వచ్చింది. అది తప్పేం కాదు. కానీ మనము నిజంగానే అలాంటి రాజకీయ వ్యవస్థలో ఉన్నప్పుడు, అలాంటి రాజకీయ వ్యవస్థే మనల్ని ఒకసారి గెలిపించినప్పుడు ఆ రాజకీయ పార్టీ మీద మాత్రం మనం బురద చల్లొచ్చు. అఫ్కోర్స్ వాళ్ళు తప్పులు చేసి ఉండొచ్చు, ఏనా తప్పులు చేసి ఉండొచ్చు. మనకు రచ్చబండ అనే పేరు ఎందుకు వచ్చింది మరి? ఈ రోజున రచ్చబండ పెట్టదగిన పరిస్థితులు లేవా? రఘురామకృష్ణరాజు గారు ఈ రోజున రచ్చబండ పెట్టే పరిస్థితులు లేవా? ఈ ప్రశ్నకు సూటిగా సమాధానం చెప్పి అప్పుడు ఇందులో నిజముంది, అందులో నిజం ఉందని చెప్పి మాట్లాడండి. Bye sir.